అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహా! మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కూడా వీళ్ళదే, ఈయందే. ఎనిమిదవ జత వారు పుట్ట రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్ర సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఏమది నూకబడలా శనగబెల్ల పాయసం కొత్త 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 అంటుంది కూడా. ఓ బకెట్ గిడుతాడేమో ఇప్పుడు అయిపోతే ఇప్పుడు అబ్బదని ఏమో రాత్రికి ఎగబెట్టుకున్నా ఎగబెట్టుకుంటాడు. కరీముల్లా రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏం కాదులే, కరీముల్లా వంట కింద పైన మంట. ఆహా! ఏయ్! కేక! ఎక్క లెఫ్ట్ సైడ్ చిలకలూరుపేట చిలక చూపించినట్టు చూస్తాను పో. చింతామణిలో చిత్తా ఉన్నట్టే. దీనికి వస్తున్నాయి నీళ్ళు వెనకల రైట్ సైడ్ ఉన్నది.
ఏయ్! కేక! మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, ఆహా! గెలుకుతే కొట్టే రకం కాదు, మేము గెలుక్కొని కొట్టే రకం. ఏ ఊపేస్తుంది ఊపేస్తుంది. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రాచమల్లు శాన్వికారెడ్డి, సహస్వికారెడ్డి గారు, పాలూరు వారి జత బయలుదేరి రావాలా? తొమ్మిది దేవస్థానం సిటీ తొమ్మిదవ స్థానంలో తొమ్మిదవ పదో జత వారు లక్ష్మీ నరసింహస్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, గోన శరణ్యారెడ్డి గారు, కోటకందుకూరు వారు రెడీగా ఉండాలి. చూడు చూడు, బార్డర్ లైన్ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. బార్డర్ లైన్ తగిలితే కరెంట్ శాఖే. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ధనుష్ రెడ్డి గారు, రాయవరం. వాళ్ళు వీళ్ళది ఈయనది అది కూడా.
ఇలా
ఆహాహాహా!
పేరు చెప్పి
ఈ యొక్క చిలకలూరిపేట చిలక ఉన్నట్టే నడుపుతంటే జనాలకు.
అది చచ్చా. నేనేం చేస్తున్నా? నేను వాళ్ళని చూసుకుని నేను ఎద్దలు చూసుకుంటా. మీరు కూడా వచ్చి నిలబడుకుంటే నిలబడుకుంటా, నాకేం తప్పు, నేనేమన్నా వాళ్ళకి భయం. మరి వాళ్ళు డబ్బులు ఇచ్చినారంట, నిలబడుకున్నారంట. నేను ఎద్దలు చెప్పగలుగుతాను, వాళ్ళు వచ్చేదంట నిలబడుకున్నాను, నేనంటే చెప్పగలుగుతా? ఆహా!
గ్రూప్లో దిద్దంగుతావు కదను, గ్రూప్లో దిద్దంగుతావు కదను. చెప్తా చెప్తా ఉండు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
నా లైవ్లో అందరూ చెప్తే.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఊపేస్తున్నాయి, ఊపేస్తుంది. పప్పులో కాలేస్తున్నారు పటేలా. ఆహా ఆహా, పచ్చిమిరపకాయలు ఘాటు కాలు మంట ఉడతాది. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆ రాచమల్లు సాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. తొమ్మిది దేవస్థానం సీటు కాబట్టి తొమ్మిదవ స్థానంలో పదవ జత వారు గోన నరసింహారెడ్డి గారు, శరణ్యారెడ్డి గారు, చిరంజీవి కోటకందుకూరు వారి జత రెడీగా ఉండాలి.
తీయలేము. పక్కకి తీసుకో, బాగుంది షర్ట్ బాక్స్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాన్ని మెజార్టీ బద్వేలు బై ఎలక్షన్. Round round election counting. వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే ఆగలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది కలిసిపోయారా. ఏయ్ హైల పైల కర్రీముల్లా, కర్రీముల్లా వంట కింద పైన మంట. ఏయ్ పోకా! శేఖర్ కొడుకు వచ్చినాడు, వాడికి ఇస్తే సైలే నీకు. కర్రీముల్లా వెనకల బొక్క పడింది అంటాడు.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ఏడవ జతగా పోటీలో ఉన్నాయి. డ్రాలో ఏడో నంబరా ఎనిమిదవ నంబర్ వారు రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి.
దాంట్లో దాంట్లో ఆప్షన్ ఉండ ఎడిట్, షార్ట్ ఎడిట్ అని వస్తుంది చూడు. అప్లోడ్ దాంట్లో కొద్దిగా ఒకటి రెండు తీస్తాను.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల పది సెకండ్లు ముందున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఐదు నిమిషాల సమయం.
దాంట్లో
జనాలు గట్టిగా విజిల్లో కేకలేస్తే శనివారం భాష ఫ్రీగా పెడుతున్నారా?
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే నలభై వేల రూపాయలు కట్ట మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారెంటీ చెప్ప వెనకలంగా ఉన్నారు, అతిరథ మహారథులు ఉన్నారు. నాలుగు నిమిషాలు.
స్టార్ట్ అయింది వాన.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. లెఫ్ట్ సైడ్ మూడు నిమిషాలు. మీరు గుంపులు నిలగట్ట కరెక్ట్ కాదు. మీరు లైవ్ కాడే మూడు ఒకరు దగ్గర ముగ్గురు నలుగురు పెట్టుకొని నిలబడినారు, కరెక్ట్ కాదు. కాదు ఏంటి? పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
వాన పడుతుంది.
అన్నీలే.
నేను తడిసిపోతా, నేను తడిసిపోతారా?
ఓ ఉన్నియా.
సమయం రెండు నిమిషాలు. రావాలి ఎనిమిదో నెంబర్ బ్రహ్మ. సీమ టపాకాయలు పగులుతున్నాయి.
ఓ విని ఎద్దులు అనుకొని వచ్చినాయి, ఎద్దులు అనుకొని వచ్చింటే ఎట్లా పక్కన
ఏం చేసింది అది? వాన్ చేసింది. ఏం చేసింది అది? వాన్ చేయారు.
నీ ఇక్కడికి వచ్చిందంటే ఇట్లా జనాల మీద వచ్చింటే కొట్టుకుంటూ పోతాను. అదే దగ్గరకు వచ్చేలా.
పద్నాలుగవ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్ ఒక్క నిమిషం ఉన్నది.
మనుషులు ఉంటే మనుషులు అనుకుని వచ్చిందట, అందుకని కొడతాను.
ఏమి ఇది తాళ్ళకు లోపల ఇంత అధ్వానంగా ఉన్నారు ఈ పొద్దు? ఇది కరెక్ట్ కాదు. కలిసిపాట్లు బాగానే ఉంటారు అనుకోండి, ఈ పొద్దు అల్లరిగా ఉన్నారు. ముప్పై సెకండ్లు అనిల్, ఇరవై, పది. సమయం పూర్తయినది.